Hi friends, welcome to Fun Dipali vlogs. ఈరోజు ఎంగిలి పూల బతుకమ్మ కావున నేను బతుకమ్మ గురించి అది ఎలా చేస్తారో దాని గురించి చెప్పబోతున్నాను. బతుకమ్మ అనేది గౌరితో కూడిన లక్ష్మీదేవి రూపం. నిన్ను కొలిచే జనులు నన్నెందుకు కొలువరు, కొలువని ఇంట కొలువై కష్టాల పాలు చేస్తా అంటుంది జ్యేష్ఠాదేవి. దానికి లక్ష్మి ముందు నిన్ను కొలిచి సాగనంపి నన్ను పూజిస్తారని హామీ ఇస్తుంది. అందుకే పితృపక్షాలు మొదలైన రోజుల్లో అంటే భాద్రపద పౌర్ణమి నుండి అమావాస్యలోపు పెద్దలకు నీళ్ళొదిలి బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇచ్చి పుట్టకెళ్ళి మన్ను తెచ్చి ఐదంతస్తుల మూడు గుండ్ల బొడ్డెమ్మను చేసి పసుపు కుంకుమ పూలతో అలంకరించి బతుకమ్మలా ఆడి ఊరి బయట చెరువులో వదులుతారు. ఆ మరుసటి రోజు తలంటుకొని ఇంట్లో మగవాళ్ళు పూలు తేవంగా అడుగు విస్తరాకుతో నలుదిక్కుల బంధంతో మధ్య వడ్ల పొట్టుతో బంతి, గన్నేరు, తంగేడు, చామంతి, సీతమ్మ వారి జడబంతి, కుచ్చు పూలు, పొగడ, మందారం, గోరింటా పూలతో తీర్చిదిద్ది పైన గుమ్మడి పువ్వులో గౌరమ్మ నుంచి ఎనిమిది రోజులు ఎనిమిది రకాల నైవేద్యాలు చేసి హారతిచ్చి ఇంటి మగవారు కాళ్ళు తడపంగా ఇల్లు దాటి బరువైన బతుకమ్మ తోడబుట్టి నోడి నెత్తికెత్తి నాలుగు రోడ్ల కూడలిలో బొడ్రాయి దగ్గర, ఊరి దేవత దగ్గర, చివరికి చెరువు దగ్గర ఆడి బతుకమ్మ పేర్చిన తాంబూలంలో వదిలిన నీళ్ళందుకొని పెద్ద ముత్తైదు కన్నె ముత్తైదు చెంగు అద్ది పసుపు గౌరమ్మ ఉలలాడించి మెట్టింటి సౌభాగ్యము తన పసుపు కుంకాలతో చల్లగుండాలని తడి పసుపు పుస్తెకద్ది గుమ్మానికి అద్ది నైవేద్యం నలుగురికి పంచడమే ఈ బతుకమ్మ. ఈ బతుకమ్మ రోజు మేమందరము రెడీ అయ్యి అమ్మ బతుకమ్మను రెడీ చేసి ఒకటే కలర్ శారీ కట్టుకోకుండా అందరం ఒక్కొక్క కలర్ శారీ కట్టుకొని బతుకమ్మ ఆడుచున్నాము. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. ఎంగిలి పూల బతుకమ్మ మహాలయ అమావాస్య రోజు తెలంగాణలో దీన్ని పెత్తరమాస అంటారు. నువ్వులు, బియ్యం పిండి, నూకలు కలిపి నైవేద్యంగా పెడతారు. అటుకుల బతుకమ్మ రోజు అశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు చేస్తాము. ఆ రోజు నైవేద్యం ఏంటంటే సప్పిడిపప్పు, బెల్లం, అటుకులతో నైవేద్యం తయారు చేసి అమ్మవారికి సమర్పిస్తాము. ముద్దపప్పు బతుకమ్మ రోజు ముద్దపప్పు, పాలు, బెల్లంతో నైవేద్యం చేసి అమ్మవారికి నివేదిస్తారు. నాని బియ్యం బతుకమ్మ రోజు నానేసిన బియ్యము, పాలు, బెల్లము కలిపి నైవేద్యంగా నివేదిస్తారు అమ్మవారికి. మరియు అట్ల బతుకమ్మ రోజు అట్లు లేదా దోశ నైవేద్యంగా సమర్పిస్తారు. అలిగిన బతుకమ్మ అలిగిన బతుకమ్మ రోజు అశ్వయుజ పంచమి ఈనాడు నైవేద్యం సమర్పిస్తారు. వేపకాయల బతుకమ్మ వేపకాయల బతుకమ్మ రోజు బియ్యం పిండిని బాగా వేయించి వేప పండ్లుగా తయారు చేసి నైవేద్యంగా అమ్మవారికి సమర్పిస్తారు. ప్రతి పండగకి ఆరోగ్యపరంగా ఆహారం, అందుకే వాటి ఏర్పాట్లకై అమ్మవారికి అన్ని విధముగా నైవేద్యం చేసి నివేదించాలి. వెన్నముద్దల బతుకమ్మ. ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసి రెడీ అయ్యి బతుకమ్మ రెడీ చేశాం.